Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో sweet potato with బెల్లం ఇన్స్టెంట్ స్వీట్ చాలా సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు. సో దానిని మన వీడియోలో చూపించబోతున్నాను. స్వీట్ పొటాటోని బెల్లము, ఏలగల పొడి, కొంచెం నెయ్యి ఉంటే సరిపోతుంది. ముందుగా స్వీట్ పొటాటోలని బాగా కడుక్కొని ఈ విధంగా సన్నగా రౌండ్గా కట్ చేసుకోండి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి దీనికి. ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి ఇలాంటి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండలు పొయ్యి మీద పెట్టుకోండి. దానిలో నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి వేడెక్కగానే sweet potato ముక్కల్ని వేయండి. వేసి కొంతసేపు కలపండి. ఈ విధంగా కాసేపు కలుపుకోండి. మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. మంట మాత్రము ఫ్లేము సిమ్లోనే పెట్టుకోండి. ఈ విధంగా కాసేపు స్వీట్ పొటాటోలు లేదా గనిసిగడ్డని వాడ్చుకున్న తర్వాత బెల్లం యాడ్ చేద్దాం. ఈ విధంగా బెల్లాన్ని సన్నగా కోరుకొని దాన్ని ఈ స్వీట్ పొటాటోల్లో యాడ్ చేద్దాం. సరిపడిన బెల్లం మీరు క్వాంటిటీ చూసుకోండి. నేనైతే ఒక 4 స్వీట్ పొటాటోస్ తీసుకున్నాను. ఒక పిడికెడు బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లము sweet potato రెండు కలిపి ఇలా కలుపుకుంటూ ఉండండి. బాగా కలుపుకొని బెల్లం మెల్ట్ అయ్యి ఈ స్వీట్ పొటాటోలోకి కలిసిపోతుంది. కొంచెం మూత పెట్టుకుందాం కాసేపు. కొద్దిగా ఈ బెల్లం మెల్ట్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, బెల్లం బాగా మెల్ట్ అయిపోయింది. ఒక సిరప్ లాగా తయారైపోయింది అనమాట. సో ఈ స్వీట్ పొటాటోస్ దీన్ని అబ్జర్వ్ చేసేస్తుంది. అప్పటి వరకు కలుపుకుంటూ ఉండండి. పాకంలో sweet potato వేసుకున్నట్టు అనమాట. వీటిల్ని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా డ్రై అయిపోయే వరకు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం యాలగల పొడి వేద్దాం.
స్వీట్ అంటేనే యాలగల పొడి వేస్తేనే కదండి టేస్టు, అందుకని కొంచెం యాలగల పొడి వేస్తే మంచి సువాసన, రుచికి రుచి ఉంటుందన్నమాట. చూడండి, ఎంతో సులభంగా మనం తలుచుకున్నప్పుడు చేసుకునే అంత ఈజీగా ఉంది కదా. సో రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యమైన స్వీట్ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో వేసి సర్వ్ చేద్దాం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలపండి. గుమగుమలాడిపోతుంది స్వీటు. ఎంతో రుచికరమైన sweet potato with jaggery sweet ready అయిపోయింది. క్షణాల్లో అయిపోయిందనమాట. చాలా ఈజీ ఈ స్వీటు. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటూ thanks for watching my video.